అందరికీ నమస్తే అండి. సో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో క్యాబినెట్లో పనిచేయడం వేరు, చంద్రబాబు గారి దగ్గర క్యాబినెట్లో పనిచేయడం వేరు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో క్యాబినెట్లో మంత్రులకు స్వేచ్ఛ ఏమీ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే చేస్తే చాలు, ఏం మాట్లాడమంటే అది మాట్లాడితే చాలు, ఎవరిని తిట్టమంటే అది తిడితే చాలు. కానీ చంద్రబాబు గారి క్యాబినెట్ వచ్చేసరికి అలా కాదు. శాఖల మీద పట్టు పెంచుకోవాలి, శాఖలో ఏమైనా సమస్య వస్తే పూర్తి స్థాయి పరిణితి ప్రదర్శించాలి, ఎప్పటికప్పుడు ఆ శాఖలకు సంబంధించిన పురోగతి మీద, సమస్యల మీద అధ్యయనం చేయాలి, మైండ్లో అన్నీ పెట్టుకోవాలి, డెసిషన్ మేకింగ్లో పరిణితి చూపించాలి. ఇలా రకరకాల టాస్కులు ఉంటాయి. అలాగే క్యాబినెట్ భేటీలో కూడా నిర్ణయాలు చెప్పాలి, అభిప్రాయాలు చెప్పాలి, ఓపెన్గా డిస్కస్ చేయగలగాలి. ఇలా అనేక అంశాలు ఉంటాయి, అనేక టాస్కులు ఉంటాయి. దాంతోపాటు వాళ్ళ ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రుల్లో, వాళ్ళ ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో బాధ్యతలు చూసుకోవాలి, కోఆర్డినేషన్ చూసుకోవాలి, వాళ్ళ సొంత జిల్లాల్లో కూడా బాధ్యతలు, కోఆర్డినేషన్ అంతా చూసుకోవాలి. అనేక టాస్కులు ఉంటాయన్నమాట. కాబట్టి చంద్రబాబు గారి క్యాబినెట్లో మంత్రులుగా పనిచేయడం చాలా కష్టం, ఆయన అంచనాలను అందుకోవడం చాలా కష్టం. అందుకే ఈ మంత్రుల్లో, ఇప్పుడున్న మంత్రుల్లో చాలామంది కొత్త వాళ్ళు, కొంతమంది సీనియర్లు ఉన్నప్పటికీ కొంతమంది జూనియర్లు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. సో ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయితే ఒకటి ఒక పెద్ద ఉపశమనం ఏంటంటే ఏ ఒక్క మంత్రి మీద కూడా బీభత్సమైన అవినీతి ఆరోపణలు లేవు. ఏ ఒక్క మంత్రి మీద కూడా ఇదిగో పలానా గన్ గనులు లీజుకో పలానా దానికో ఇంత కోట్లు కోట్లు అవినీతి చేశారు, ఇంత స్కామ్ తీసుకున్నారు అనే ఏ ఒక్కరి మీద అంత పెద్ద అవినీతి ఆరోపణలు అయితే లేవు. ప్లస్ గత మంత్రుల్లాగా పనికిమాలిన భాష అయితే వాడడం లేదు, పిచ్చి పిచ్చి మాటలు అయితే మాట్లాడడం లేదు. అందరూ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. చిన్నపాటి కాంట్రవర్సీస్ అక్కడక్కడ ఉన్నప్పటికీ పర్వాలేదు, పెద్ద వివాదం కాదు. సో ఇప్పుడు ఉన్న క్యాబినెట్ మినిస్టర్స్లో ఎవరి పనితీరు ఎలా ఉందనేది ఆల్రెడీ ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లోనే మొన్న వీడియో చేసుకున్నాం గత వారం. ఇదిగోండి, ఈ మంత్రులకు మంచి మార్కులు, సీఎం దగ్గర కీలక రిపోర్ట్ అని ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లోనే చేసాం. వేరే ఛానల్లో, వేరే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ ఎక్కడా రాలే. ఇందులో ఒక ఆరుగురు మంత్రుల పేర్లు మేము నేను చెప్పాను. ఈ ఆరుగురికి మంచి మార్కులు ఉంది, సీఎం గారి దృష్టిలో మంచి పేరు ఉంది అని. అది కరెక్టే. సో ఇప్పుడు తాజాగా మరో అంశం ఏంటంటే మంత్రులకు అందరికీ కూడా న్యూ ఇయర్ కొత్త టాస్కులు ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళలో మనం చెప్పుకున్న ఆరుగురితో సహా ఇంకో ఇద్దరి మీద కూడా మంచి ఫోకస్ ఉంది సీఎం గారికి. అంటే సంధ్యారాణి గారికి, సంధ్యారాణి గారి పనితీరు విషయంలో కూడా చంద్రబాబు గారు సాటిస్ఫైగా ఉన్నారు. అలాగే నిమ్మల రామానాయుడు గారి విషయంలో మొన్న మనం చెప్పుకున్నది అంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వాళ్ళిద్దరినీ పక్కన పెడితే గొట్టిపాటి రవికుమార్ గారు అండ్ నారాయణ గారు, తర్వాత సత్యకుమార్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, అలాగే సత్యప్రసాద్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు, డోలా బాలవీరాంజనేయ స్వామి గారు అండ్ సంధ్యారాణి గారు. వీళ్ళ పనితీరు విషయంలో బాగానే ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. వాళ్ళు కోఆర్డినేషన్ విషయంలో కానీ, వాళ్ళ శాఖల మీద పట్టు సాధించడంలో కానీ సబ్జెక్టు అంతా కూడా పాజిటివ్గానే ఉందంట. సో ఒక ఆరుగురు మంత్రుల విషయంలో పూర్తిగా డిస్సాటిస్ఫాక్షన్, పూర్తిగా అసంతృప్తి ఉంది. ప్రస్తుత క్యాబినెట్లో ఉన్న ఆరుగురు మంత్రుల పనితీరులో సీఎం గారికి బాగా అసంతృప్తి ఉంది. అందులో ఈ ఎక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రుల్లో ఒకళ్ళ మీద బాగా అసంతృప్తి ఉంది. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక మంత్రి గారి మీద, ఒక యువ మంత్రి గారి మీద బాగా అసంతృప్తి ఉంది. అది గతంలో కొన్ని బయటకు వచ్చాయి, అతనికి సంబంధించి కొన్ని వార్తలు కూడా బయటకు వచ్చాయి. దాన్ని ఆయన సరి చేసుకుంటున్నాడు. కాకపోతే ఎందుకో రకరకాల ఫెయిల్యూర్స్ అయితే వస్తున్నాయి, వెంటాడుతున్నాయి. ఆయన మీద కూడా కొంత ఫోకస్ ఉంది. అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఒక మంత్రి గారి మీద, అంటే మళ్ళీ కొండపల్లి శ్రీనివాస్ గారు కాదు, ఆయన పర్లేదు సేఫ్ జోన్లోనే ఉన్నాడంటలే. సో ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఒక మంత్రి గారు. అలాగే రాయలసీమ ప్రాంతంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, వాళ్ళతో వాళ్ళలో ఒక మంత్రి గారి మీద. అలాగే రాయలసీమ ప్రాంతంలో చిత్తూరు జిల్లాకు మంత్రి పదవి ఇవ్వాల. సో కడప జిల్లాలో ఉన్న మంత్రి గారికి చిత్తూరు జిల్లా బాధ్యతలు ఇచ్చారు. సో ఆయన విషయంలో కూడా కాస్త అసంతృప్తి ఉంది అనేది కొంచెం అక్కడ జరుగుతున్న చర్చ అన్నమాట. సో ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే ఒక ఆరుగురు ఈ క్యాబినెట్ మంత్రుల పనితీరులో సీఎం చంద్రబాబు గారికి కాస్త అసంతృప్తి ఉంది. అంటే వీళ్ళకి టైం ఉంది. చాలామంది చాలా సోషల్ మీడియాలో పుకార్లు వస్తున్నాయి, నలుగురిని మార్చేస్తారు, కొత్త వాళ్ళని తీసుకుంటారు, మంత్రివర్గ ప్రక్షాళన జరిగిపోద్ది అది ఇదని. ఏమండి, కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే ఎవరైనా మంత్రులు మారుస్తారండి? అవమానం కదండి, తప్పు కదండి. అంత తప్పు జరగదు. ఇప్పటికిప్పుడు మంత్రివర్గాన్ని మార్చరు. ఈ పిచ్చి పిచ్చి ఛానల్లో చాలా వరకు ఈ వ్యూస్ కోసం క్లిక్ బై థంబ్నెయిల్స్ పెట్టి పిచ్చి పిచ్చి ఫేక్స్, పిచ్చి పిచ్చి రూమర్స్ ప్రచారం చేస్తారు. ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే, మంత్రి పదవి వచ్చిన ఆరు నెలల్లోనే తీసేస్తారా? మరీ అంత గడ్డుబోలేదు మంత్రులు ఎవరు కూడా, మరీ అంత తెగించ బరి తెగించట్లేదు. ఏదో కాస్త సమన్వయ లోపము, కాస్త క్రస క్రమశిక్షణ లోపము తప్ప, ఒకవేళ బీభత్సమైన అవినీతి ఆరోపణలు వస్తే అప్పుడు తొలగిస్తారేమో కానీ ఇప్పుడు అంత పరిస్థితి ఎవరికీ లేదు. కాబట్టి నలుగురిని నలుగురిని ఉద్వాసన, కొత్త వాళ్ళని తీసుకుంటారనే వార్తలు నమ్మొద్దు. వచ్చే జూన్ వరకు, ఇది డిసెంబర్ కదా, జూన్ నెల వరకు ఇప్పుడు ఉన్న వాళ్ళని ఎవరిని తీసే అవకాశం లేదండి. అంటే కనీసం ఒక సంవత్సరం పాటు వాళ్ళ జోలికి వెళ్ళరు. అయితే నాగబాబు గారిని తీసుకున్నప్పుడు కూడా ఎవరిని తీసేయరు, నాగబాబు గారిని తీసుకుంటారు. ఎందుకంటే క్యాబినెట్లో ఒకటి ఖాళీ ఉంది, ఒకరిని తీసుకోవచ్చు అదనంగా, కాబట్టి నాగబాబు గారిని తీసుకుంటారు మార్చి నెలలో. అంతే తప్ప ఉన్న వాళ్ళని తీసేసి ఆయన తీసుకోరు. ఆయన తీసుకొని కొన్ని శాఖలు సర్దుబాటు చేస్తారు, అంతే తప్ప ఎవరిని తీయరు. జూన్ నెల వరకు ఇప్పుడున్న మంత్రుల్లో ఏ ఒక్క మంత్రికి ఉద్వాసన ఉండదు. జూన్ తర్వాత వాళ్ళ మీద కత్తి వేలాడుతుంది.
ఒక ముగ్గురు నలుగురు మంత్రుల్ని తీసేస్తారు. అందులో తీసే తీసేబోయే మంత్రుల్లో మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఇప్పుడు కూడా చెప్తే మళ్ళీ కాస్త ఫీల్ అవుతారు కాబట్టి నేను చెప్పను. ఖచ్చితంగా తీసేబోయే మంత్రి గారు అయితే ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు ఉన్నాయి మన దగ్గర. ఈ ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన ఒక మంత్రి గారు ఉన్నారు, ఆయన మీద అసలు ఉందలే. సరే, నెక్స్ట్ ఆరు నెలలు మంత్రులకు చాలా కీలకం. జనవరి ఒకటి నుంచి జూన్ నెల వరకు, జూన్ ఎండింగ్ వరకు ఆ ఆరు నెలల్లో కూడా వాళ్ళ మీద ఫుల్ నిఘా ఉంటుంది. అసలు ఎలా పనిచేస్తున్నారు ఇవన్నీ కూడా కొంచెం కొత్త షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్కు అనుగుణంగా పనిచేయాలి. శాఖలకు సంబంధించి సమన్వయం, జిల్లాల్లో సమన్వయం, తప్పులు లేకుండా చూసుకోవాలి. మొదటి ఆరు నెలలు పర్వాలా, ఎక్స్క్లూ ఎక్స్క్యూజ్ చేశారు, వదిలేశారు, పర్లేదు, కొత్తగా వచ్చారు కదా మంత్రివర్గంలోకి అన్నట్టు వదిలేశారు. కానీ నెక్స్ట్ ఆరు నెలల్లో మాత్రం వాళ్లకు కత్తి మీద సాము, అంత ఈజీ కాదు. సో నేను చెప్తున్నాను కదా, మంత్రులను తీసేస్తారనే అపవాదం నమ్మొద్దు, అది పుకారు, అది పిచ్చి వార్త. వచ్చే జూన్ నెల వరకు ఎవరిని తీసే అవకాశం అయితే ఉండదు. జూన్ తర్వాత మాత్రం ఎనీ టైం మార్పులు జరగవచ్చు వాళ్ళ పనితీరు ఆధారంగా. అది ప్రస్తుతానికి క్యాబినెట్కి సంబంధించిన మార్పులు చేర్పులకు సంబంధించిన అంశం. మనం అంటే ఇంత ఖచ్చితంగా నువ్వు ఎలా చెప్పగలవు? సో వేరే మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే నీకేమైనా తెలుసా? వాళ్ళు చెప్పిన వాళ్ళు పెద్ద పెద్ద ఛానల్ కదా అనిపించుకోవచ్చు. ఎంత పెద్ద ఛానల్ అయినా ఎంత చిన్న ఛానల్ అయినా సరే, ఒక ఇండివిజువల్ జర్నలిస్ట్కైనా మెయిన్ స్ట్రీమ్ వాళ్ళకైనా సరే సోర్సులు ఉంటాయి, బలమైన సోర్సులు ఉంటాయి. దాని ఆధారంగా మనం ప్రాథమికంగా ఒక ముగ్గురు నలుగురితో మాట్లాడడం ద్వారా మనకు వచ్చిన సమాచారాన్ని ధృవీకరించుకునే నాకున్న సోర్సు అంత బలమైన సోర్సు అదొకటి. అలాగే నేను వ్యూస్ కోసము అదిగో వాళ్ళని తీసేస్తారు వీళ్ళని తీసేస్తారనే పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెట్టను, పిచ్చి పిచ్చి వీడియోస్ కూడా చేయను. ఏది వాస్తవమో ఏది వాస్తవం కాబోతుంది ఇంటర్నల్ అంశాల్లో మన ఛానలే ఎక్స్క్లూజివ్. అది చూ ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళకి అందరికీ తెలుసు. పొలిటికల్గా రాజకీయపరమైన నిర్ణయాల్లో కావచ్చు, ప్రభుత్వపరమైన నిర్ణయాల్లో కావచ్చు, ఇంటర్నల్ అంతర్గత వ్యవహారాల్లో మన ఛానల్ చెప్పిన నైంటీ పర్సెంట్ వరకు జరిగాయన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు కదా. Thank you.